తరచుగా అలసిపోయినట్లుగా అనిపిస్తోందా? చిన్న చిన్న పనులు చేయగానే అలసిపోతున్నారా? అయితే జాగ్రత్త. త్వరగా అలసిపోయినట్లుగా అనిపించడానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటిది నిద్రలేమి. అంటే సరిపడా నిద్ర లేకపోవడం వలన అలసటగా అనిపించవచ్చు. ప్రతిరోజు రాత్రి 7 నుంచి 9 గంటల నిద్ర అవసరం. ఒత్తిడి. మానసిక ఒత్తిడి కూడా అలసటకు దారితీస్తుంది. ఒత్తిడిని తగ్గించుకుంటే మంచిది. పోషకాహార లోపం. అంటే సరైన పోషకాలు లేని ఆహారం తీసుకోవడం వల్ల అలసిపోయినట్లుగా అనిపిస్తోంది. ముఖ్యంగా ఐరన్, విటమిన్ B12 మరియు విటమిన్ డి లోపం వల్ల ఇలా జరుగుతుంది. కాబట్టి మనం తినే ఫుడ్లో ఇవి ఉండేలా చూసుకుంటే మంచిది. కొన్నిసార్లు రక్తహీనత, అంటే రక్తం తక్కువగా ఉండడం వలన అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. హైపోథైరాయిడిజం, గుండె జబ్బులు, క్యాన్సర్ మరియు ఇతర దీర్ఘకాలిక వ్యాధుల వలన ఇలా జరగవచ్చు. కాబట్టి డాక్టర్ని సంప్రదించడం మంచిది. చిన్న చిన్న వాటికే ఊరికే మందులు వేసుకోవడం వలన సైడ్ ఎఫెక్ట్ అవ్వవచ్చు. కెఫిన్ మరియు ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా ఇలా జరుగుతుంది. మీకు తరచుగా అలసిపోయినట్లుగా అనిపిస్తే డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.